Hi hello నమస్తే, welcome back to our channel Mythri one three two four. ఇవాళ వ్లాగ్ ఏంటంటే కౌ మిల్కింగ్ వీడియో. మామూలుగా సెకండ్ దీంతో పిండేది, ఫస్ట్ ఆయాతో పిండేది. కాకపోతే ఫస్ట్ మీకు దీన్నే చూపిస్తాను. దీంతో పాలు పిండడం స్టార్ట్ చేసిన వాళ్ళ నుంచి కంప్లీట్ అయ్యేంత వరకు ఒకటే రామాయణమే. కాలుతో తంతా ఉంటుంది, తోకతో కొడతా ఉంటుంది, వెనకాల కొమ్ముల్లో I mean ముందర కొమ్ములు అల్లాడిస్తూ ఉంటుంది, ఇట్లా నా నా వైపు వచ్చి కుమ్ముతున్నట్టు. సో అట్లా చేస్తూనే ఉంటుంది. కానీ భయం పోయింది. ఎన్ని రోజులని భయపడతాం చెప్పండి? ప్రతిరోజు ఉండాలంటే ఇంట్లో ఉండరు. ఒకవేళ వాళ్ళు ఉన్నప్పుడు చేస్తారు, అప్పుడు బాగానే ఉంటుంది. వాళ్ళు లేనప్పుడు మనం ఎంత కష్టపడాలను. ఇంక ఈ కౌ మిల్కింగ్ విషయం ఒక టూ మినిట్స్ పక్కన పెడితే ఒక ఫిఫ్టీన్ డేస్ అయిపోయిందనమాట మనం వీడియోస్ పోస్ట్ చేయక. ఎందుకంటే ఆ fifteen days full busy busy అంటే దాంట్లో ఒక ఫైవ్ డేస్ ఏమో నేను ఊరు వెళ్ళాను, మిగిలిన టెన్ డేస్ అంతా ఫుల్ బిజీ. ఎందుకంటే మేము పొట్టు తోలుకొచ్చినాం అనమాట, రెండు ట్రాక్టర్లు ఫుల్ మా మామయ్య వాళ్ళది. అయితే ఫస్ట్ ఒక ట్రాక్టర్కి ఫుల్గా వేసినాం అనమాట. అసలు కూలోళ్ళే లేరు. మా బాబాయి, నేను, మా మామ, ఇంకో మామ, అంతే. ఇంకొకరు ఉన్నారు. సో అంతే, ఇంకెవ్వరు లేరు. మేమే మధ్యాహ్నం నుంచి సాయంత్రం వరకు పట్టిందనమాట వేసుకోవడానికి. ఇంకా తోలుకొచ్చేసినాం. మళ్ళీ నెక్స్ట్ డే వెళ్ళినాం. ఆ రోజు కూడా ఇద్దరు దొరికినారు. కాకపోతే వాళ్ళకి ఆల్రెడీ పని ఉంది పది గంటలకు. మేము కొంచెం ముందుగానే సెవెన్కి వెళ్ళినాము. ఒక ట్రాక్టర్కే కదా, ఇంతమంది ఉన్నాం సరిపోతుందిలే అనుకున్నాం. అయితే వాళ్ళకు పది గంటలకు పని పడిందని చెప్పినాను కదా, ఆ పని ఎనిమిది గంటలకు వచ్చిందనమాట. సో వాళ్ళు ఇంకా ఫాస్ట్గా వేసేసి ఇంకా వెళ్ళిపోయినారు. మేము ఇంటికి వచ్చేసి పొట్టంతా ట్రాక్టర్ది ఇడుస్తారు కదా, సో ఇడుస్తానే తోపు అది మొత్తం ఒకేసారి పడలేదన్నమాట. కొంచెం పడింది, ఇంకా అదంతా అట్లనే ఉంది. సో అదంతా తీసుకొని ఇంకా డైలీ మార్నింగ్ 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 మళ్ళీ గొర్రెలు ఆవులు ఉంటాయి కదా, సో పొద్దున్నే ఆరు గంటలకి మామ గొర్రెల కాడ నుంచి వస్తాడు. ఆరు గంటల లోపల నేను వంట చేసుకుంటా, ఆరు గంటల లోపల మా అత్తయ్య పాలు పిండి పోసేస్తుంది. సో మేము ముగ్గురం వెళ్ళి ఇంకా వామేసినాం అనమాట. అట్లా రెండు రోజులు ఇట్లనే. ఇంకా మళ్ళీ ఇంకా ఆ టెన్ డేస్ అసలు ఇంట్లో పనే పట్టించుకోలేదు. బట్టలు కావచ్చు, బండ్లు కావచ్చు, క్లీనింగ్ ఏదైనా కావచ్చు, సో పట్టించుకోలేదు. సో అది సరిపోయింది. ఇట్లా ఇంక ఇదే సరిపోయింది, చాలా బిజీ అయిపోయింది. ఇప్పుడు కొంచెం తీరిగ్గా ఉన్నాం అన్నమాట. అందరం ఊపిరి పీల్చుకుంటున్నాం, ఎవరి పనిలో వాళ్ళు ఉన్నాం అంతే.
ఇంకా దీంతో వస్తే నేను పాలు పిండక దీంతో ఒక టెన్ టు ట్వెల్వ్ డేస్ అట్లా అయిపోతుంది. అందుకనేసి దీ ఇది అప్పుడే మళ్ళీ తండం మొదలు పెడుతుంది. నేను పిండినా అనుకో ఈ మధ్య మళ్ళీ ఈ టెన్ డేస్లో నేను పిండినా అనుకో జస్ట్ ఒకప్పుడు పాలు ఇస్తుంది, మళ్ళీ ఇది అన్నీ పైకి తీసుకుంటుంది, ఇంకంతే, ఇంక అస్సలు ఇది. మళ్ళీ పొద్దున్నేకి మా అత్తయ్య పాలు పిండితే అప్పుడు, అంటే ఇప్పుడు పాలు తగ్గించినాయి అన్నమాట, వీటికి నెలలు అయినాయి కాబట్టి అందుకనేసి మామూలుగా త్రీనో ఫోరో పోసేస్తున్నాము. ఒకవేళ ఇది నా నేను పిండినప్పుడు పాలు ఇవ్వలేదనుకో పొద్దున్నే ఆరు అట్లా అవుతాయి అన్నమాట. పాడు దొంగది యావైతే. కానీ చిన్నప్పటి నుంచి దీన్ని ఎంత బాగా పెంచినానో తెలుసా. మా అత్తయ్యకి తెలియకోకుండా దీనికి శనగిత్తనాలు పెట్టినా, ఏమైనా ఫ్రూట్స్ ఉంటే అవి పోయి తీసుకొని పెడతా, బాగా అలవాటు కావాలా, మంచిగా పిలిస్తే రావాలి, ఉమ్మంటే పోవాలి, కొంచెం మంచిగా మంచిగా చేసుకుందాం అనుకుంటే తిరిగి నన్నే తంతుంది. ఇంకేం చేస్తాం చెప్పండి, ఏం చేయలేం. దీని పిల్ల చూస్తే దీని పిల్ల కూడా అట్లే వచ్చింది. నేను కట్టేసినాను అనుకో ఇట్లా కొమ్ములతో దుద్దుకునేదో, లేదంటే నా చున్నీ అంతా నోట్లకి సా నమలడం, ఇట్లాంటివన్నీ పిచ్చి పిచ్చి చేష్టలన్నీ చేస్తుంది. అసలు అది ఇద్దరు పట్టుకున్నా కూడా దొబ్బుకొని పోతుంది దీని బిడ్డ, అట్లుంది అది. పొదుగు చూస్తే అట్లుంది, కానీ పాలు మాత్రం విడుస్తుంది అనమాట. మనుషుల్ని బట్టి ఆవులు పాలు ఇస్తాయంటే మేబీ ఇదేనేమో. ఒక్కొక్కసారి బకెటే పెట్టుకొని బాగా రెండు చేతులతో పిండేస్తాను, ఇంకొకసారి ఈ గతి పట్టిస్తుంది నాకు ఇది. ఇది నిజంగా ఇట్లా పిండాలంటే చాలా కష్టం అసలు. ఆడ అయ్యింది రోడ్ని ఏం చేస్తాం, గవే ఇచ్చింది నాకైతే, మళ్ళీ ఇవ్వనే ఇవ్వలే. మళ్ళీ పొద్దున్నే ఇచ్చింది. ఆ నేను పిండిన రోజు అయితే ఒక ఆరున్నర అయినాయి. ఏం చేస్తాం ఇంకా. ప్రజెంట్ ఇప్పుడు నాకుండే పని అయితే పొద్దున్నే వంట చేయడం, పది లోపల పాపని రెడీ చేసి వెళ్ళిపోవడం, I mean అదే బడికి పంపించడం, నేను ఆలు తోలుకొని పోవడం, మా మామకు గొర్రెల పని. ఇంక మా మామకి ఇంకా పొద్దునుంచి తొమ్మిది పది వరకు ఖాళీ ఉంటుంది కదా, అప్పుడు ఊదర్లని ఆ టైంలో ఊదర్లని పీకేస్తాడు అనమాట మళ్ళీ. ఇంకా మా అత్తయ్య వచ్చేసి తోటలోకి పోతుంది, అదే చెనక్కాయ ఏదో గడ్డి పీకేయడానికి.
పా.
ఒక ఎకరానే ఉంది, కానీ అది నాలుగు ఎకరాలతో సమానం అనమాట. అంత దరిద్రంగా ఉందన్నమాట గడ్డి. కానీ తప్పదుగా క్లీన్ చేసుకోవాలి, లేదనుకో చెనక్కాయ దెబ్బతింటుంది. యాక్చువల్లీ ఆడ తోపు ఒక పక్కకు వాలిందనమాట, సో దాన్ని మళ్ళీ తీసి మళ్ళీ ఒక పక్కకి వేస్తున్నారనమాట. డబల్ పని అయిపోయింది. మేము వేరే ఊరు నుంచి కదా, సో ఆ ఊరు నుంచి మా ఊరు రావడానికి చాలా టైం పడుతుంది ట్రాక్టర్లో చిన్న తోలుకుని రావడానికి. గతుకులు బీభత్సంగా ఉన్నాయన్నమాట.
ఇట్లా అన్నం తినలే, నీళ్ళు తాగలేదు. అదిగో ఆవులు అక్కడ ఉన్నాయి, అదిగో అక్కడ కాలువ అన్న.
ఇది ఒక చిన్న కన్వర్సేషన్ అనమాట నాకు మా పెద్దయ్యకి.
ఎక్కడ పోతాయి తినుకొని అవి ఈడే ఉన్నాయి, నాకు కనిపిస్తున్నాయి.
నేను క- నాకు కనపడుకోకుండా నేను వెళ్ళిపోతాను, వాటిని ఎత్తుక్కుంటా. ఆ మళ్ళీ నువ్వు ఇట్లా వస్తాను కదా గొర్రెలు పెట్టి.
నా గొర్రెలు ఇచ్చాను ఈరోజు చెట్టు. నా గొర్రెలు నిన్న
యా నీళ్ళు ఉన్నాయి అప్ప.
నేను నిన్న
నీళ్ళు ఆడున్నాయి తాగి గొర్రెలు.
గొర్రెలుగా
యాడ పెద్దయ్య? దోబికాడ.
గుంతలో కాకుంటావా?
ఆవులు దాపుకొని వస్తాను.
దావెట్టు దావెట్టుంటే ఆ దెబ్బ అట్లా
అయితే ఎవరు పోతారు? ఆడికే పోతాను నేను, ఆడున్నాయి గుంతలు.
మళ్ళీ ఇటు మళ్ళీ ఎవరు అంటే మళ్ళీ ఎవరు పోతా అంటే పావాలి.
ఎందుకు పెద్దయ్య అది గొర్రె చచ్చిపోయింది?
ఏం బాగా నిన్నట అంటే మేలు పది నీళ్ళు
వద్దులే, ఇదిగో ఉండలే.
ఏవా సరేరా.
ఏమై చనిపోయింది చెప్పు.
అది బాగాలేక ఏమో నిన్నట అంటే యాడ నింద అదే నిన్నట అంటే మేలు అసలు ఇంకా
అన్నం తినింది ఆడన్నా? నిన్నటి నుంచి మేలేదా?
నిన్నటంటే మేలు దేనే
స్వామి నువ్వు గప్పు నీకు దండం పెడతా.
ఎక్కడ పోయా కూడా
మా మామ తెల్లకొండ కల్లా పోయినాడు కల్లా
ఆడ
పైకి పోయినాడా? ఏం నేను అక్కడే పోయినాడేమో అనుకున్నా.
పాలకుడు పాల
ఇంకా కాలంలోకి దిగా, ఇంకా అట్లనే నేను కాలువంట వచ్చి ఆడెక్కిస్తాను.
ఏంటి మావులా పల్ల గాలి చెత్త
మేయొచ్చు, అవేం మేస్తాయా? తిప్పుతాయి అవి.
ఈడ మా మీద పొద్దు మా గొర్రెలు మా గొర్రెలు మీద మీ యాప గొర్రెలు మీద
లంపడ పడాలంటే మనము లంపడ పడితేనే. ఎక్కడ పోయి మామ?
నువ్వే చెట్లు ఉన్నా ఆ పెద్ద చెట్లు ఉన్నా ఆ పెద్ద చెట్ల నీళ్ళు అట్లా మేడు. నేను ఇట్లా వచ్చి నేను ఇక్కడ అనుకున్నాను
ఇంకేం పెద్దయా? క్యారీ ఏది?
క్యారీ బాబాయ్ చెప్తాడు గోధుమ బాబాయ్.
బాబాయ్ తెస్తాడా?
నువ్వు మొత్తం నీళ్ళు కాను అన్ని భుజాలు పెడతాయి భుజం మొత్తం.
<laughs> అంటే నువ్వు ఇప్పుడు కాబట్టి నీకు తెచ్చిస్తున్నారు, మామూలుగా అప్పుడైతే
అప్పుడైతే దీనికోటి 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 దీనికోటి.
మా మామ ఎట్లా మోస్తాడు ఇంకా చిక్క ఎప్పుడు అట్లనే మోస్తా అంటాడు మామ.
అయిపోయింది అంటే నేను ఆయమోను
నువ్వు స్టైల్లే.
నేను తెలుగులో గిలిలా వాళ్ళు యాపిల్ అయినప్పుడైతే ఇట్లా దీనికి చేసుకుని తోలే తిన్నానే చేసుకున్నాను కుతికాకి కర్రీ అయితే.
<laughs>